ఇవన్నీ అవుపడదు అట్లా.
ఏడా అన్న ఏడా ఏడా ఆడ ఆడ అన్నకి వాయిస్ అసలు ఏం జరిగింది, అన్యాయంగా ఏం జరుగుతుంది ఇక్కడ, ఎవరు పట్టించుకోవట్లేదు. వాయిస్ తలపడ్డా ఏం కాదు కాదు అన్న, మేము చూస్తాము. మా దగ్గర నుంచి ఏముంది, మా సైడ్ నుంచి.
చంపుతున్నారు ఒకళ్ళు. నీళ్ళు ఒక దగ్గర కూర్చోబెట్టండి, ఎందుకు చెప్తారు? వీళ్ళు జరిగింది ముందుకున్నాయా? ఏ ఎట్లండి అందరికీ.
అరే ఎవరు రాలేకండ్రా.
మొత్తం మొత్తం వీడియో తీయండి.
ఆడికే పోయింది.
ఏ వెనక్కి వెనక్కి నాన్నకట్టుందిరా.
అయితే
అగో ఏ ఎవడు రావద్దు, ఎవడు రావద్దు.
చెప్తాగా వాళ్ళు చేసినా కూడా కావాలని కూడా ఇక్కడ పై వాళ్ళు ఎగిరి బాగా బాంబులు కాసిన కూడా మేము ఏం మాట్లాడలేదు. పోయినసారి కూడా మేము ఎగరడానికి పోయేరికి ఎస్ఐఆర్ అడ్డం ఉన్నా కూడా మమ్మల్ని ఆడ ఆఫీస్ కాడికి పోయినా కూడా బాంబులు రాళ్ళు వేసినా కూడా మేము ఏం మాట్లాడలే. జీపుకి ఎస్ఐఆర్ ముందు కూడా వాళ్ళు దౌర్జన్యంగా కూడా ఎస్ఐఆర్ ఉన్నా కూడా దడవకుండా కూడా రాలేసారు ఆనాడు కూడా. తుమ్మల గారు మంత్రి గారు గెలిచిన రోజు ఇవాళ కూడా అదే పరిస్థితిగా మేము జెండా ఎగరేసుకుంటుంటే వాళ్ళు కావాలని కారం పొట్లాలతో రాళ్లతోటి ఒరిగడ్డి వాయిని గాలబెట్టారు. ఇటు మనిషిని ఆయన పెద్ద మనిషి ఎటు కావాల్సిన వాడు కాదు, కావాలని ఆ పెద్ద మనిషి అడ్డం వచ్చిన పెద్ద మనిషి రాలేసి దారుణంగా సావదింగారు. సత్య సంగయ్య పెద్ద మనిషి అండి. ఆయన పెద్ద మనిషికి ఒక ఆయనకి ఒక 50 ఉంటాయి. ఆ కావాలన్నట్టుగా వాళ్ళు రాలేసి ఆడోళ్ళు మగోళ్ళు ఇసిరిసి రాలేశారు. మామూలుగా వేయలే, కావాలని ఎప్పుడైనా ఇంతే చేస్తారు. పెద్ద మనిషి పుస్తకాల కమలాకర్ ఉండి కూడా ఇంట్లో ఉండి కూడా రాళ్ళు వేయించిండు. పెసరండు కావాల్సిన వాడు కర్ణ పుస్తకాలు గూడుపాడు పెసరండు కర్ణ కావాలని రాలేసిండు. ఈ ఊరిని పతనం చేయాలని తలుచుకున్నారు వాళ్ళు, చేస్తారు. ఈ 30 ఏళ్ళ కింద కూడా అదే వాళ్ళ పెదనాయన కూడా ఆనాడు అంతే సాధించిండు, ఇవాళంతే ఊరిని నాశనం చేస్తారు. ఇది బాగుపడే లక్షణాలు కావండి. అది నా పేరు లింగ, గూడుపాడు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము జెడ్పీ చైర్మన్ కవిత గారిని మరి మా జెడ్పీటీసీ భారతి గారిని ఇద్దరు ఆహ్వానించను. వారు ఇద్దరు వచ్చి జెండా ఆవిష్కరణ చేశారు. జెండా ఆవిష్కరణ చేసిన తర్వాత స్టేజింగ్ మీద పిలుద్దామని పిలుస్తుంటే ఈలోపు వాళ్ళు సిపిఐ వాళ్ళు రాళ్లతోని దాడి చేసి హత్య చేశారు. తర్వాత వరిగడ్డి వారి మా కార్యకర్తదే వరిగడ్డి వారికి సిపిఐ కార్యకర్త నిప్పు పెట్టేసి అంటించి మేము పెట్టినామని మా మీదనే దాడి చేసి గాయపరిచి 8 మంది 9 మంది గాయాలైనాయండి. సత్యసంగయ్య అనే టీఆర్ఎస్ కార్యకర్తని హత్య చేశారు. ఇక్కడ ప్రజెంట్ సర్పంచ్ కరుణ కమలాకర్ ఆధ్వర్యంలో ఈ దాడి చేశారు.
ఆయన పాపం అటు నుంచే వస్తుండండి, ఇక్కడ ఏం కాలేదు, ఇక్కడ ఏం కాలేదు. ఆడ జెండా ఎగరేస్తున్నా ఉన్నాం, ఎండ ఉన్నాం, రాళ్ళకి రాళ్ళే, కర్రల కర్రలే, కారాలు కారాలు తీసుకుని మగవాళ్ళు ఆడవాళ్ళు మా మీద కురికొచ్చారండి. ఇక్కడ వాళ్ళు మేము ఎటు పోలేదు, మాకేం లేదు చేతుల, ఎటు కాకుండా అయిపోయినాం. వాళ్ళే వరిగడ్డికి నిప్పు పెట్టారు, అన్నీ అయిపోయినాయి, ఏం లేదు. మేము ఏం చేసాము? ఎవరు పెట్టిన మనం ఏం చేస్తాం? ఇంకా చేసేది ఏం లేదండి. అంతేగా.
ముందుకు రా, కొంచెం ముందుకు రా, లెఫ్ట్ హ్యాండ్లో పెట్టుకోవి. అటు తిరుగు, మనిషి అటు తిరుగు.
మేము టీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవాలని అక్కడ వెయిట్ చేసామండి. కవిత గారు వస్తున్నారు, కవిత గారి కోసం అక్కడ చూసాము, ఆవిడ వచ్చారు. ఇక్కడ జెండా ఆవిష్కరణ జరిగింది. మేము అటు వీలలు వేశారు, రాళ్ళు పడుతూనే ఉన్నాయి, ఏం అర్థం కాలేదు అసలు. మొత్తం అసలు ఆడోళ్ళు మగోళ్ళు అని చూడకుండా ఆడోళ్ళు కూడా వేశారండి రాళ్ళు. దండం పెట్టి చేతులు ఎత్తి దండం పెట్టాం, ఆపండి ఆపండి అని ఆపట్లేదు అస్సలు.
ఎయిమ మొత్తం చంపాలి, వీళ్ళని చంపాలి. అగో అక్కడ గడ్డివాము తగలెట్టారు. ఇక్కడ వీళ్ళ మీద రాళ్ళ కుప్ప వర్షం, రాళ్ళ వర్షం పడింది. ఏమీ ముందు తెలియకపోతే అన్ని రాళ్ళు ఎట్లుంటాయి వాళ్ళకి, అన్ని కర్రలు ఎట్లుంటాయి? ఎప్పుడూ చేసుకోరు. ఇవాళ స్పెషల్గా ఇది జరుపుతామని, మనం జరుపుతామని తెలిసి అక్కడ ఏదో ఏర్పాటు చేశారు, ప్లాన్ చేశారు, మొత్తం ఏర్పాటు చేసుకొని చూసుకున్నారు. మేము మా ప్రోగ్రాంలో మేమున్నాం కానీ మాకు అవన్నీ ఇట్లా చేస్తారని అంత ఆలోచన రాలేదు మాకు. మొత్తం 5 నిమిషాలు అంతా అయిపోయిందండి ఒక మనిషి జీవితం. నా పేరు సుజాత అండి. మా సార్ అప్పారావు, మా సార్ గారి మీద అసలు ఆయన వస్తున్నారు, ఆయన చంపాలి, ఆయన వస్తున్నారు,
మెయిన్గా ఆయన లేకపోతే గూడూరుపాడు ఇక్కడ ఏముండదని వాళ్ళు.
ఆయనని చంపితే వీళ్ళు ఆగుతారంట. ఆయన వెళ్తాడంట రాజ్యాలు, ఎన్ని రోజులు వెళ్తాడో రాజ్యాలు, ఎంతమందిని చంపుతాడో ఇంకా రాజ్యాలు వెళ్తాడు వెళ్ళడానికి.